భారత్ను అస్థిరపరిచేందుకు పాకిస్తాన్ ప్లాన్ చేసిందా? సరిహద్దు దేశాల్లో ఉగ్ర స్థావరాలు, శిక్షణకు పాక్ కుట్ర చేస్తుందా? పాక్ నుంచి బంగ్లాదేశ్, నేపాల్కు వలసలు అందుకేనా? ఉగ్ర విస్తరణకు పాక్కు తుర్కియే సాయం చేస్తుందా? భారత చుట్టూ ఉగ్రవాదాన్ని విస్తరించేందుకు పాకిస్తాన్ కుట్రలు పన్నుతోంది. భారత సరిహద్దు దేశాలైన నేపాల్, బంగ్లాదేశ్లోని కొన్ని ప్రాంతాల్లో ఉగ్ర నివాసాలు, శిక్షణ కేంద్రాలను సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తోంది. బంగ్లాదేశ్, నేపాల్ సరిహద్దులకు కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉగ్ర స్థావరాల ఏర్పాటుకు సన్నాహాలు చేస్తున్నట్లు ఇంటెలిజెన్స్ వర్గాలు గుర్తించాయి. ఆపరేషన్ సింధూర్ పాకిస్తాన్కు మింగుడు పడటం లేదు. భారత్పై పైచేయి సాధించేందుకు ఉగ్ర కార్యకలాపాలు మరింత వేగవంతమైనట్లు తెలుస్తోంది. ఉగ్ర శిక్షణ పొందే వారి కోసం బంగ్లాదేశ్, నేపాల్లోని పలు ప్రాంతాల్లో కొత్త శిక్షణ శిబిరాలు, నివాస సముదాయాలను ఏర్పాటు చేస్తున్నట్లు నిఘా వర్గాలు పేర్కొన్నాయి. సరిహద్దు రాష్ట్రాల్లో ఇటీవల ఉగ్రవాద సంస్థలకు చెందిన పలువురు కార్యకర్తల అరెస్టు అనంతరం దర్యాప్తులో ఈ విషయాలు గుర్తించినట్లు నిఘా వర్గాలు చెబుతున్నాయి. లష్కరే తోయిబా, జైషే మహ్మద్ నేపాల్లో తమ సంస్థలను విస్తరించడానికి పావులు కదుపుతున్నాయి. అల్ ఖైదా, ఐసిస్లు 5 నెలలుగా బంగ్లాదేశ్లో తమ కార్యకలాపాల విస్తరణను ముమ్మరం చేశాయి. ఈ నేపథ్యంలో పాక్లోని పలు ప్రాంతాల నుంచి బంగ్లాదేశ్, నేపాల్కు నిరంతరం వలసలు సాగుతున్నట్లు తెలుస్తోంది. ఉగ్రవాద శిబిరాలకు కావాల్సిన నిధులు తుర్కియే అందిస్తున్నట్టు తెలిసింది. ఢాకాలోని జమాత్ ఈ ఇస్లామీ కార్యాలయం పునరుద్ధరణకు టర్కీ నిఘా సంస్థ నిధులు సమకూర్చినట్లు నిఘా వర్గాలు వెల్లడించాయి. పొరుగు దేశాల్లో విదేశీ నిధులతో ఏర్పాటవుతున్న పలు ప్రాజెక్టులపై నిఘా ఉంచినట్లు నిఘా వర్గాలు తెలిపాయి. ఉగ్ర అనుమానంతో సరిహద్దు ప్రాంతాల్లో భద్రతను పెంచారు.